ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని శ్రీ విఠ సుబ్బారత్నం కళ్యాణ మండపంలో శ్రీ వివేకానంద ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ కళాశాలకు చెందిన 1983, 85, 88 బ్యాచ్ల విద్యార్థులు నిర్వహించిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డికి మేళతాళాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేదికపై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సాంస్కృతిక కార్యక్రమాలతో విద్యార్థులు అలరించారు. అనంతరం ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ, జీవితంలో మనం ఏ స్థాయిలో ఉన్నా మన చిన్నతనాన్ని గుర్తు చేసేది స్నేహమేనని, ఆలనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ప్రతి ఏటా ఆత్మీయ కలయికల ద్వారా చిన్ననాటి మిత్రులందరం ఒకచోట వేదికగా కలుసుకోవటం చాలా ఆనందంగా ఉందని ఈ కార్యక్రమాన్ని నిర్వహించే మిత్రులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అశోక్ రెడ్డికి మిత్ర బృందం శాలువ కప్పి పూలమాలతో ఘనంగా సన్మానించారు.
మన గిద్దలూరు శాసనసభ్యులు వారికి చక్కటి చిరు సత్కారం జరుగుతుంది కాబట్టి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వారిని ఆశీర్వదించాలి. ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు.
ఏదైతే చక్కటి రోడ్లు ఉండేలాగా చర్యలు తీసుకున్నాను. ఇవే కాకుండా చెరువులు కానివ్వండి, గ్రామాలలో ఉన్నటువంటి మౌలిక వసతుల కల్పన కోసం నేను పెద్ద ఎత్తున ఆ రోజు కృషి చేయడం జరిగింది. మరలా ఆ రోజు 2019 ఎన్నికల్లో నేను ఓటమి చెందినా కూడా నిరాశ చెందకుండా ఇక్కడ ఉన్నటువంటి మిత్రుల యొక్క స్ఫూర్తితో, వారు అందించినటువంటి సహకారంతో నేను మరలా నిన్న 2024 ఎన్నికల్లో శాసనసభ్యుడిగా గెలుపొందాను. నేను చాలా అంకిత భావంతో, నిబద్ధతతో ఏదైతే ప్రజల ఆకాంక్ష ఉందో ఆ ఆకాంక్షకు అనుగుణంగా నేను ముందుకు పోతాను. వెలుగొండ ప్రాజెక్టును సాధిస్తాం, త్రాగునీటి సమస్యను పరిష్కరిస్తాం. గిద్దలూరు పట్టణంలో మన యొక్క టౌన్ ని సుందరీకరణ చేసేదానికి పార్కులే కాదు, లేకపోతే రోడ్లకు సంబంధించి డివైడర్స్ నిర్మించేదే కాదు, మనకి ఫుట్పాత్ నిర్మించడమే కాదు, ఇది ఒక టౌన్ లాగా చేసేదానికి శాయశక్తుల శాసనసభ్యుడిగా, మీ స్నేహితుడిగా నేను ఖచ్చితంగా ఇది చేస్తాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనా కూడా కరువుతో అల్లాడేటువంటి ప్రాంతం మన నియోజకవర్గం. అయితే మొదటిసారిగా నేను శాసనసభ్యుడిగా గెలుపొందినప్పుడు మన నియోజకవర్గంలో త్రాగునీటి సమస్య పరిష్కరించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియచెప్పడం, కొన్ని వందల కోట్ల రూపాయల నిధులను తీసుకుని వచ్చి మన నియోజకవర్గంలో త్రాగునీటి సమస్యని ఆనాడు నేను పరిష్కరించగలిగాను. నేను.